అగ్ని స్తంభం ఫోటో ఎందుకు పెట్టుకున్నామో తెలుసా మనం? చాలా జాగ్రత్తగా వినండి. ఒక ప్రాముఖ్యమైన వ్యక్తితో నువ్వు ఫోటో దిగినప్పుడు, ఒక ప్రాముఖ్యమైన వ్యక్తితో ఫోటో దిగినప్పుడు ఆ ఫోటో తీసుకెళ్ళి నువ్వు బీరువాలో పెట్టవు. ఆ ఫోటో తీసుకెళ్ళి బీరువాలో పెట్టవు నువ్వు. ఇంకో నేను ఫలానా వ్యక్తితో ఫోటో దిగాను అందరికీ చూపిస్తావు. మరి అగ్నిస్తంభం ఎవరు? మన ప్రవక్త పైకి వచ్చిన అగ్నిస్తంభం ఎవరు? దేవుని దూత, స్వయంగా దేవుడే. దేవుడే దిగొచ్చాడు అక్కడికి. అందుకే ఈ ఫోటోని ప్రదర్శిస్తూ ఉన్నాం. ప్రవక్త దేవుడని నమ్మట్లేదు మనం. ప్రవక్త పైన వచ్చిన అగ్నిస్తంభం దేవుడై ఉన్నాడు. అందుకే దాన్ని అన్ని చోట్ల చూపిస్తా ఉన్నాం. మరి మేఘాన్ని ఎందుకు చూపిస్తున్నారు? మేఘంలో నువ్వు ఉన్నావు. Our identity in the cloud. నీ గుర్తింపు ఎక్కడున్నదంటే మేఘంలో ఉన్నది. హల్లెలూయా. ఆ మేఘంలో క్రీస్తున్నాడని ప్రవక్త 2 సంవత్సరాలు పట్టింది. ఆ మేఘంలో క్రీస్తున్నాడని ప్రవక్త తెలుసుకోవడం 2 సంవత్సరాలు పట్టింది. ఎందుకంటే పటం ఇలా తిప్పమన్నాడు ఆయన. రెవల్యూషన్ అనేది ప్రోగ్రెసివ్, ప్రత్యక్షత అనేది అది వస్తూనే ఉంటుంది. అది మరి ఇప్పుడు నీ ప్రత్యక్షత ఏంటి? ఆ మేఘంలో క్రీస్తు ఉండడం కాదు, ఆ మేఘంలో నేనున్నాను, ఆ మేఘంలో ప్రవక్త ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ మేఘంలో నువ్వు ఉంటే ఆ మేఘం దాచిందుకు పెడతావు. ఆ మేఘం దాయువు నువ్వు. ఎందుకంటే గొప్ప వ్యక్తితో నువ్వు ఫోటో దిగావు అక్కడ. నీ ఐడెంటిటీ అక్కడ ఉన్నది. అందుకే మేఘాన్ని ప్రదర్శిస్తూ ఉంటావు. ఆ మేఘాన్ని ప్రదర్శిస్తూ ఉంటావు నువ్వు. ఎందుకంటే ఎత్తబడే విశ్వాసం ఇచ్చేది ఆ మేఘమే. నీకు పరిశుద్ధాత్మ ఇచ్చేది ఆ మేఘమే. 7 మంది తెరవబడ్డాయి, గ్రంథం విప్పబడింది.
హల్లెలూయా. ఈ ప్రత్యక్షత నమ్మని వాడికి పరిశుద్ధాత్మ బాప్తిసం లేదు. ఆ మేఘంలో నేనున్నాను ఎవరు నమ్ముతారు తెలుసా? ఆ మేఘంలో ఉన్నవాడు నమ్ముతాడు. ఆ మేఘంలో ఉన్నవాడు నమ్ముతాడు. ఆ మేఘంలో లేనివాడు మేఘం నమ్మడు. ఆ మేఘంలో లేనివాడు ర్యాకెట్ ఫియాలని నమ్ముతాడు. ఆ మేఘంలో లేనివాడు కాదైతే అతీత మేఘం మేఘం అది. కానీ ఆ మేఘంలో ఉన్నది ఒక వ్యక్తి, బలిష్ఠుడైన దూత పరలోకం నుంచి దిగొచ్చాడు నీ కొరకు. ఆయన నీకు ఎత్తబడే శక్తి ఇవ్వడానికి, నిన్ను ర్యాప్చర్లో కొనుపోవడానికి ఆయన పరలోకం నుంచి దిగొచ్చాడు ఆయన. ఈరోజు మేఘం అందరూ నమ్మకబడే కారణం ఏంటి తెలుసా? మేఘంలో వారు లేరు కాబట్టి. మేఘం అందరూ నమ్మరు, మేఘంలో ఉన్న వాళ్ళే నమ్ముతారు.